అంజు, అమ్ము ఇద్దరు దీపావళి పండగ రోజున చక్కగా ఇంటి ముందు దీపాలు పెడుతూ ఉంటారు. ఆనంద్, ఆకాష్ ఇద్దరు క్రాకర్స్ కాలుస్తూ ఉంటారు. అప్పుడు ఆరు ఆత్మ ఘోషిస్తూ ఇలా అంటూ ఉంటుంది, వద్దు దీపాలు పెట్టకండి, దూరంగా పెట్టండి. ఆకాష్, ఆనంద్ దీపాలు పెట్టనివ్వకండి, మీరు కూడా క్రాకర్స్ కాల్వకండి, ఆ బాగి చీర కాలిపోతుంది అని అంటూ అరుస్తూ ఉంటుంది. కానీ పాప బాగి కాలిపోతుందన్న విషయం ఆరు చెప్తున్నా ఎవరు వినరు. తన ఘోష ఆ యమధర్మరాజుకి మాత్రమే ముడుతుంది. ఎలా ఆపాలో తెలియక ఏడుస్తూ ఉంటుంది ఆరు. ఇంతలో రాథోడ్ ఇంకొన్ని క్రాకర్స్ తీసుకొస్తాడు. రండి పిల్లలు రండి కాల్చండి అంటూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ క్రాకర్స్ కాల్పిస్తూ ఉంటాడు రాథోడ్. అయ్యో రాథోడ్, ఇంకా తీసుకొచ్చావా, బాగి చీర అంటుకుపోతుంది, ఆ మనోహరి కుట్ర చేసింది, ఎలాగైనా బాగిని కాపాడు రాథోడ్ అని అంటూ ఉంటుంది ఆరు. ఇక అప్పుడే అమర్ కూడా బయటికి వస్తుండగా అమర్తో కూడా మీరైనా బాగిని కాపాడండి అని అంటూ ఘోషిస్తూ ఉంటుంది ఆరు, ఏడుస్తూ ఉంటుంది. అమర్ పిల్లల దగ్గరికి వచ్చి కాలుస్తున్నారా, ఎంజాయ్ చేస్తున్నారా అని అడుగుతూనే బాగి ఎక్కడా అని అడగ్గా రెడీ అవుతుంది డాడ్ అని చెప్తాడు ఆనంద్. ఇక నేను బాగిని తీసుకొస్తాను అంటూ అమర్ లోపలికి వెళ్తాడు. ఇక అక్కడ యాదంబ అదే చెంబ మనోహరి మాట్లాడడం అమర్ చూస్తాడు. నీకు ఈరోజు నిజమైన దీపావళి అంటే ఏంటో చూపిస్తా, ఎప్పుడైనా దీపావళి సెలబ్రేట్ చేసుకున్నావా అని మను అడుగుతూ ఉండగా చెంబ లేదు అని అంటూ బయటికి చూస్తూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు పేల్చే బాంబుల్లో కొన్ని సౌండ్ ఎక్కువగా చేస్తే మెరుపులు తక్కువగా ఉంటాయి, కొన్ని మెరుపులు ఎక్కువగా ఉంటే సౌండ్ తక్కువగా ఉంటుంది. కానీ నేను పేల్చబోయే బాంబ్ మాత్రం రెండు ఎక్కువగానే ఉంటాయి అని అంటూ ఉంటుంది మనోహరి. అంటే ఏంటి బాగియా, బాగి మంటల్లో కాలిపోతూ చావు కేకలు పెట్టడమా అని చెంబ అడుగుతుండగా అవును, నువ్వు ఇంతవరకు సుతిల్ బాంబ్, లక్ష్మీ బాంబ్, వంకాయ బాంబ్ చూసుంటావు, కానీ ఇప్పుడు నేను పేల్చబోయేది బాగీ బాంబ్ అని అంటూ ఉంటుంది మనోహరి. అలా వాళ్ళిద్దరూ చిన్నగా మాట్లాడుకుంటుండగా అమర్ లోపలికి వచ్చి వాళ్ళిద్దరినీ చూస్తాడు. మనోహరి అని అనగానే మను ఉలిక్కి పడుతుంది. నువ్వు యాదమ్మతో ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు అమర్. తడబడుతూనే అబద్ధం చెప్పేస్తూ తనకి దెబ్బలు తగిలాయి కదా, బయటికి రావద్దని చెప్తున్నాను, ఇంట్లోనే ఉండమన్నాను అని మను మాట మారుస్తూ ఉంటుంది. మరి నువ్వెందుకు బయటికి వెళ్ళలేదు అని అమర్ అడుగుతూ ఉండగా ఆ బాగి ఇంకా రాలేదు, తనతో కలిసి వెళ్దామని ఆగాను అని మను సర్ది చెప్పగానే అలాగే అంటూ మను చీర వైపు చూసి నీ శారీ బాగుంది అని అమర్ చెప్పేస్తాడు. దాంతో చాలా సిగ్గుపడుతూ ఉంటుంది మను. అది చూసిన అంజు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. Thank you అమర్ అని అంటూ ఉంటుంది మను. నాకు నచ్చింది దొరకడం చాలా కష్టం, అందుకనే ఎంత కష్టమైనా నాకు నచ్చింది దక్కే వరకు ఊరుకోను అనగానే అమర్ అదో రకంగా చూస్తాడు. అప్పుడు మనోహరి అదే ఈ శారీ నాకు చాలా నచ్చిందని చాలా షాపింగ్ మాల్స్ వెతికి మరీ తీసుకున్నాను, అదే క్లాత్స్ జ్యువెలరీ గుచ్చి చెప్తున్నాను అని అంటూ ఉంటుంది మను. అవునా అన్నట్టు తల ఊపుతాడు అమర్. అప్పుడే అంజు వచ్చి మనోహరి ఆంటీ శారీకే మీరు ఇలా అయిపోతున్నారు డాడీ, బాగీ కట్టుకున్న శారీ చూస్తే చాలా వండర్ అయిపోతారు, ఇంతకు ముందే చూశాను చాలా బాగుంది అని అంటూ ఉంటుంది అంజు. అవునా అని అంటాడు అమర్. నేను చూపిస్తాను పదండి డాడ్ అంటూ ముందు నడుస్తూ ఉంటుంది Anju. Once again thank you Amar, నువ్వెప్పుడు ఎవరికి కాంప్లిమెంట్ ఇవ్వవు కదా, ఈరోజు నాకు ఇచ్చావు కదా, అందుకే thank you అమర్ అని ప్రేమగా చెప్తూ ఉంటుంది మను. కానీ అది రిసీవ్ చేసుకోడు అమర్. అలా బాగి దగ్గరికి వెళ్ళిపోతాడు. బాగి చక్కగా రెడీ అవుతూ ఉంటుంది. నువ్వు ఈ శారీ కట్టుకోకు బాగి అని ఆరు అరుస్తూ ఉంటుంది. బాగీని చూసి అమర్ ఫ్లాట్ అయిపోతాడు. ఇక బాగి వెనక్కి తిరిగి అమర్ని చూస్తూ ఎలా ఉన్నాను అని అడగగానే అంజు చెప్తే ఏమో అనుకున్నాను కానీ నువ్వు చాలా బాగున్నావు, చాలా అందంగా ఉన్నావు, ఈ శారీలో నువ్వు చాలా బాగున్నావు అని అంటూ ఉంటాడు అమర్ ప్రేమగా. అప్పుడు బాగి అమర్ని కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ శారీ బాగుందా నేను బాగున్నానా అని అడగ్గా ఈ శారీలో నువ్వు బాగున్నావని లాజికల్గా చెప్తాడు అమర్. ఓహో, శారీ వల్ల నాకు అందం వచ్చిందా, నా వల్ల శారీకి అందం వచ్చిందా అని మళ్ళీ అడుగుతూ ఉంటుంది బాగి. రెండూ కలిస్తే ఇంకా బాగున్నాయి అని ఇంకా లాజికల్గా చెప్తాడు అమర్. నిజం చెప్పండి ఎలా ఉంది అని అడుగుతుండగా నిజంగా చాలా బాగున్నావు అని అమర్ చెప్పగానే మురిసిపోతూ ఉంటుంది బాగి. కానీ ఏదో విచిత్రంగా ఫేస్ పెడతాడు అమర్. ఏంటి ఏదో స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ అని అంటూ ఉంటాడు అమర్. అప్పుడు బాగి అటు ఇటు చూస్తూ బ్యాడ్ స్మెల్లా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆరు అది బ్యాడ్ స్మెల్ కాదండి, బాగి కట్టుకున్న శారీ నుండి మనోహరి స్ప్రే చేసిన కెమికల్ స్మెల్ అండి అని ఆరు అంటూ అరుస్తున్న ఆ మాటలు ఎవరికీ వినబడవు. అవునండి నాకు కూడా అదే అనిపిస్తుంది, ఈ శారీ కట్టుకున్నప్పటి నుండి అదే అనిపిస్తుంది, ఏదో స్మెల్ అదో రకంగా వస్తుంది అని అంటూ శారీని చూసుకుంటూ బయట టపాసులు పిల్లలు పేలుస్తున్నారు కదా, ఆ స్మెల్ ఇంట్లోకి వస్తున్నట్టుందండి అని అంటూ ఉంటుంది బాగి. ఓహో అవునా, మనం కూడా టపాసులు పేలుద్దాం పదా అని బాగిని తీసుకొని బయటికి నడుస్తూ ఉంటాడు అమర్. వద్దు బాగి వెళ్ళకు, ఆ శారీ విప్పై వేరే శారీ కట్టుకో అని అంటూ ఉంటుంది ఆరు. అయినా తన మాటలు ఎవరూ పట్టించుకోరు. ఇక దీపాల దగ్గరగా బాగి వెళ్తుండగా ఆరు గుండె పగిలినట్టు ఫీల్ అవుతూ వద్దు వెళ్ళకు ఓ బాగి అంటూ ఉంటుంది. క్రాకర్స్ కాల్చకండి అని అంటూ ఉంటుంది ఆరు పిల్లల్ని. ఇక అదేవి ఎవరు పట్టించుకోరు. ఆరు మాటలు ఎవరు వినరు. బాగి అమర్ క్రాకర్స్ దగ్గరికి వస్తారు. ఇక క్రాకర్స్ని చూస్తూ సంబరపడుతున్న బాగి చేతికి క్రాకర్స్ వెలిగించిస్తాడు అమర్. అందరూ కలిసి క్రాకర్స్ పేలుస్తూ ఉంటారు. మనోహరి ఇంకా బాగి కాలిపోవడం జరగకపోవడంతో నేను ఒక ప్లాన్ వేస్తాను అంటూ చెంబాకి ఒక ప్లాన్ చెప్తుంది. అలాగే అని ఒప్పుకుంటుంది చెంబా. ఇక దూరంగా ఉన్న అమ్ముని పిలుస్తుంది మను. ఇలా రా అని పిలిచి అదిగో గేట్ దగ్గర దీపాలు ఆరిపోయాయి, కాస్త వెలిగించవా అని అంటూ ఉంటుంది మను. అలాగే ఆంటీ అని అంటూ దీపాలు వెలిగించడానికి వెళ్తున్న అమ్ముకి తోడుగా చెంబాని పంపిస్తుంది తన ప్లాన్ సక్సెస్ అవ్వడానికి. ఇక వాళ్ళిద్దరూ అలా నడుస్తూ వస్తూ ఉంటారు. బాగీతో క్రాకర్ కాల్స్తున్న అమర్ మనుని కూడా పిలవగా ఆ మీరు కాల్చండి నేను చూస్తూ ఉంటా అని అంటూ ఉంటుంది మనోహరి. ఇక అమ్ము ఆ బాగి దగ్గరికి వెళ్ళేసరికి అమ్ము కాళ్ళకి తన కాలిని అడ్డం పెడుతుంది చెంబ. ఇక దాంతో అమ్ము చేతిలో ఉన్న దీపాలన్నీ ఒక్కసారిగా కింద పడిపోతాయి. అవన్నీ బాగి చీరపై పడి బాగి చీరకి మంటలు అంటుకుంటాయి. ఒక్కసారిగా పెద్దగా మంటలు చెలరేగుతాయి. అది చూసి బాగి అని గట్టిగా అరుస్తాడు అమర్. దేవుడా, ఆ నరకం నుండి ఈ నరకాన్ని చూడడానికి పంపించావా, నువ్వే కాపాడు అని ఆరు వేడుకుంటూ షాక్ అవుతుంది. పిల్లలు అందరూ షాక్ అవుతారు. బాగీని మంటల్లో నుండి కాపాడేదెవరో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.